Welcome to Agmarks. Sapota అనేది దక్షిణ భారతదేశంలో విస్తృతంగా సాగు చేసే ముఖ్యమైన పండ్ల పంటల్లో ఒకటి. ఇది తేమతో కూడిన ఉష్ణమండల వాతావరణంలో బాగా పెరుగుతుంది. దీని పండ్లలో glucose, fibre, vitamin A, C వంటి పోషక పదార్థాలు ఎక్కువగా ఉండటంతో ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. దీనిని ముఖ్యంగా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ వంటి రాష్ట్రాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ప్రతి రకానికి ప్రత్యేకమైన ఆకారం, రుచి, రంగు, దిగుబడి సామర్థ్యం మరియు వాతావరణ అనుకూలత ఉండటంతో రైతులు తమ ప్రాంత పరిస్థితులకు అనుకూలంగా ఉండే సరైన రకాన్ని ఎంచుకోవటం వల్ల అధిక దిగుబడితో పాటు మంచి లాభాలను పొందవచ్చు. ఉదాహరణకు కొన్ని రకాలు నిల్వకు అనుకూలంగా ఉండగా మరికొన్ని తినటానికి తీయగా, ప్రాసెసింగ్కు అనువుగా ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో మనం సపోటా రకాల గురించి వివరంగా తెలుసుకుందాం. క్రికెట్ బాల్ అనే సపోటా రకాన్ని భారతదేశంలో 2011వ సంవత్సరంలో అభివృద్ధి చేశారు. దీన్ని ప్రధానంగా తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ మరియు ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ఈ రకానికి చెందిన పండ్లు గుండ్రంగా, పెద్ద పరిమాణంలో, గింజలు ఎక్కువగా ఉండి మోస్తారు తీపి రుచిని కలిగి ఉండి తినటానికి అనుకూలంగా ఉంటాయి. వీటి గుజ్జు రవ్వగా ఉండటంతో కాయలకు ప్రత్యేకమైన ఆకర్షణ లభిస్తుంది. ఈ రకం సముద్ర మట్టానికి 1000 అడుగుల ఎత్తుగల ప్రాంతాల్లో పొడి వాతావరణంలో సాగు చేయటానికి అనుకూలంగా ఉంటాయి. మొక్కలు నాటిన 3 నుండి 5 సంవత్సరాల్లో కాయలు కాయటం ప్రారంభమై వాణిజ్యపరంగా అధిక దిగుబడుల్ని సాధించటానికి 7 సంవత్సరాల సమయం పడుతుంది. ఒక్కో మొక్క నుంచి సగటున 157 కిలోల దిగుబడిని పొందవచ్చు. ఇక రెండో రకమైన పాల సపోటాను తమిళనాడు వ్యవసాయ విశ్వవిద్యాలయం కోయంబత్తూర్లో క్రికెట్ బాల్ మరియు ఓవల్ రకాల కలయికతో అభివృద్ధి చేశారు. దీన్ని ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ఈ రకం అధిక దిగుబడిని ఇవ్వటంతో పాటు చిన్న పరిమాణంలో ఉన్న పండ్లను గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఈ పండ్లు గుడ్డు ఆకారంలో ఉండి పైతొక్క పలుచగా, గుజ్జు మృదువుగా, తీపి ఎక్కువగా ఉండి మంచి వాసన కలిగి ఉంటాయి. అయితే ఇవి నిల్వ ఉంచడానికి, రవాణాకు మరియు ఎగుమతులకు అనుకూలంగా ఉండవు. మొక్కలు నాటిన 4వ సంవత్సరం నుంచి కాయలు కాయటం ప్రారంభమై 7వ సంవత్సరంలో ప్రతి ఎకరాకు సుమారుగా 6 టన్నుల దిగుబడి లభిస్తుంది. ఇక మూడో రకమైన కాలీపత్తి సపోటా యొక్క ఆకులు ముదురు ఆకుపచ్చని రంగులో ఉండి పండ్లు అండాకారంలో మధ్యస్థ పరిమాణంలో ఉంటాయి. పండుపై తొక్క కొద్దిగా మందంగా ఉండి గుజ్జు తీయగా రుచిగా ఉంటుంది. ఈ రకం పండ్లు నిల్వ ఉంచడానికి, రవాణా చేయటానికి, ఎగుమతులకు అనుకూలంగా ఉండి మొక్కలు నాటిన 1.5 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల్లో కాయలు కాయటం ప్రారంభమై ఒక్కో మొక్కకు సగటున 166 కిలోల వరకు దిగుబడిస్తుంది.
ఇక నాలుగవది పిల్లి పట్టి రకం. ఈ రకానికి చెందిన మొక్కలను మహారాష్ట్ర మరియు గుజరాత్ రాష్ట్రాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. తక్కువ దూరంలో ఎక్కువ మొక్కలు నాటే అధిక సాంద్రత నాట్లకు ఇది అనుకూలంగా ఉంటుంది. ఈ రకం పండ్లు అండాకారంలో ఉండి పైభాగం కొంచెం గరుకుగా, గుజ్జు రవ్వగా ఉండి తీపి మోస్తారుగా ఉంటుంది. మొక్కలు నాటిన 5 నుండి 8 సంవత్సరాల మధ్య కాయలు కాయటం ప్రారంభమై ఒక్కో మొక్క సగటున సంవత్సరానికి 157 కిలోల వరకు దిగుబడినిస్తుంది. ఒక్కో పండు 400 నుండి 450 గ్రాముల బరువు ఉంటుంది. ఇక కీర్తి భారతి అనే సపోటా రకాన్ని ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్రాల్లో ఎక్కువగా సాగు చేస్తారు. ఈ రకం పండ్లు తినటానికి మరియు ప్రాసెసింగ్కి అనువుగా ఉండి చాలా చిన్నగా అండాకారంలో ఉంటాయి. పండ్ల తొక్కపై 4 నుంచి 6 చిన్న గీతలు ఉండి తొక్క కొంచెం రఫ్గా, మధ్యస్థ మందంగా, లేత గోధుమ రంగులో ఉంటుంది. పూర్తిగా పండిన కాయల్లో గుజ్జు చాలా తియ్యగా, రుచిగా ఉండి దూర ప్రాంతాల మార్కెట్లకు పంపించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక హెక్టారుకు సగటున 4.46 నుండి 7.23 టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ఆరో రకమైన బారామాసి సపోటా రకాన్ని పశ్చిమ బెంగాల్, బీహార్ మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఎక్కువగా సాగు చేస్తారు. ఈ రకానికి చెందిన పండ్లు మధ్యస్థ పరిమాణంలో కొంచెం గుండ్రంగా ఉండి పైన సూచించిన విధంగా సంవత్సరం పొడవునా పండ్లనిస్తుంది. ఒక్కో మొక్కకు సగటున సంవత్సరానికి 175 నుండి 200 కిలోల వరకు దిగుబడి వస్తుంది. ఇక ఆఖరిది జొన్న వలస రౌండ్ సపోటా రకం. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో దీన్ని ఎక్కువగా సాగు చేస్తారు. ఈ రకం పండ్లు చిన్న నుంచి మధ్యస్థ పరిమాణంలో గుండ్రంగా ఉండి పండ్లపై దాదాపు 10 నుండి 11 గీతలుంటాయి. గుజ్జు గట్టిగా క్రీమ్ రంగులో ఉండి తియ్యగా ఉంటుంది. ఒక్కో మొక్క సగటున సంవత్సరానికి 175 నుండి 200 కిలోల వరకు దిగుబడినిస్తుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే క్రికెట్ బాల్ అనే సపోటా రకాన్ని భారతదేశంలో 2011 సంవత్సరంలో అభివృద్ధి చేశారు. ఈ రకానికి చెందిన పండ్లు గుండ్రంగా పెద్ద పరిమాణంలో గింజలు ఎక్కువగా ఉండి మోస్తారు తీపి రుచిని కలిగి ఉండి తినటానికి అనుకూలంగా ఉంటాయి. ఒక్కో మొక్క నుంచి సగటున 157 కిలోల వరకు దిగుబడిని పొందవచ్చు. పాల సపోటా రకం అధిక దిగుబడిని ఇవ్వటంతో పాటు చిన్న పరిమాణంలో ఉన్న పండ్లను గుత్తులు గుత్తులుగా కాస్తుంది. కాలీపత్తి సపోటా రకానికి ఒక్కో మొక్కను సగటున 166 కిలోల వరకు దిగుబడిస్తుంది. ఇక పిల్లి పట్టి రకానికి చెందిన మొక్కలకు సంవత్సరానికి 157 కిలోల వరకు దిగుబడి వస్తుంది. కీర్తి భారతి రకం పండ్లు తినటానికి మరియు ప్రాసెసింగ్కి అనువుగా ఉంటాయి. బారామాసి సపోటా రకాన్ని పశ్చిమ బెంగాల్, బీహార్ మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఎక్కువగా సాగు చేస్తారు. జొన్న వలస రౌండ్ సపోటా రకానికి ఒక్కో మొక్కకు సగటున సంవత్సరానికి 175 నుండి 200 కిలోల వరకు దిగుబడి వస్తుంది.